మంగళగిరి ప్రాంతంలో కమ్యూనిస్టు ఉద్యమ వ్యాప్తిలో విశేషంగా పాటుపడిన కామ్రేడ్ రావుల శివారెడ్డి కాంస్య విగ్రహావిష్కరణ జనవరి 28వ తేదీ మంగళవారం సాయంత్రం 4 గంటలకు ఆవిష్కరించనున్నారు. మంగళగిరి పాత బస్టాండ్ సెంటర్ సమీపంలో గల సిపిఐ నియోజకవర్గ కార్యాలయం కామ్రేడ్ వేములపల్లి శ్రీకృష్ణ భవన్ వద్ద ఏర్పాటు చేసిన కామ్రేడ్ రావుల శివారెడ్డి కాంస్య విగ్రహాన్ని మంగళవారం సాయంత్రం 4 గంటలకు సిపిఐ సీనియర్ నేత ఈడ్పుగంటి నాగేశ్వరరావు ఆవిష్కరిస్తారు. ఈ సందర్భంగా జరిగే సభలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, సహాయ కార్యదర్శి ముప్పాళ నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ తదితర నేతలు పాల్గొంటారు. ఈ మేరకు సిపిఐ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. కామ్రేడ్ రావుల శివారెడ్డి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, బంధువులు, మిత్రులు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, పట్టణ కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్, ప్రజానాట్య మండలి కళాకారుడు కంచెర్ల కాసయ్య తదితర నాయకులు విజ్ఞప్తి చేశారు.
మంగళగిరి నియోజకవర్గం నూతక్కి గ్రామంలో పార్టీ ప్రజా సంఘాల్లో ముఖ్యంగా ప్రజానాట్య మండలి పునాదిగా ఆనాడు ప్రజానాట్య మండలి బ్యాన్లో ఉన్నప్పుడు యువజన నాట్య మండలి పేరుతోటి గ్రామ గ్రామాన యువకుల్ని సమీకరించడం కోసం యువజన నాట్య మండలి పనిచేస్తున్న క్రమంలో కామ్రేడ్ రావుల శివారెడ్డి గారు నాటకాల్లో వేషాలు వేస్తూ యువజన నాట్య మండలికి దగ్గర అవటం అనేది జరిగింది. యువజన నాట్య మండలిగా ప్రారంభమైనటువంటి కామ్రేడ్ శివారెడ్డి గారి జీవన ప్రస్థానం క్రమంగా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిగా, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా నూతక్కి గ్రామంలో తన యొక్క ఉద్యమ ప్రస్థానాన్ని ప్రారంభించి క్రమంగా తాలూకా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కమ్యూనిస్ట్ పార్టీల్లో ఒక అత్యుత్తమ కమ్యూనిస్టుగా రూపాంతరం చెంది ఎంతోమంది యువతని పార్టీ వైపు, ప్రజా సంఘాల వైపు ఆకర్షింపజేయడంలో ఎనలేని కృషి చేసినటువంటి శివారెడ్డి గారిని కమ్యూనిస్టు ఉద్యమం ఎన్నటికీ మర్చిపోదు. అలాగే కమ్యూనిస్ట్ శివారెడ్డి గారు, వేములపల్లి శ్రీకృష్ణ గారు శాసనసభ్యునిగా ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు ఆ కామ్రేడ్ నూతక్కి, చిర్రావూరు, ఆ చుట్టుపక్కల అనేక గ్రామాల్లో, అలాగే మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధిలో కామ్రేడ్ శ్రీకృష్ణ గారి ద్వారా శివారెడ్డి గారు చేయించినటువంటి అభివృద్ధి పనులు ఈనాటికి కూడా ఎవరూ మర్చిపోలేనటువంటిగా మనం చెప్పుకోవచ్చు. కామ్రేడ్ శివారెడ్డి గారు ఉత్తమ రైతు. చివరికంట ఒక కాలు తీసేసేంత వరకు తాను తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 9 గంటల వరకు వ్యవసాయ భూమిలో వ్యవసాయం చేసుకుంటూ చేయించుకుంటూ, ఆ తర్వాత ఉదయం 9 గంటల నుంచి రాత్రి 8, 8:30 వరకు మంగళగిరి పార్టీ కార్యాలయంలో ఉండి కార్యకర్తల్ని ఉత్తేజపరుస్తూ తాను వెనకుండి ప్రజా సంఘాలని పార్టీని ముందుకు నడిపిన the best organiser Sivareddy గారు. అలాగే పార్టీ కోసం, పార్టీ యొక్క ఉనికి కోసం తనకున్నటువంటి తన పేరుతో ఉన్నటువంటి భూమిని కూడా త్యాగం చేసి పార్టీ ప్రతిష్టను పెంచడం కోసం కృషి చేసినటువంటి త్యాగజీవి. అలాగే ఏదైనా సమస్య పార్టీ పిలిపిస్తే ఆ పిలుపును జయప్రదం చేయటంలో తుది కంట అదే మైండ్తో ఉండేటటువంటి ఉత్తమ కమ్యూనిస్ట్. ఇక విశాలాంధ్ర పత్రిక పెరుగుదలలో విశాలాంధ్ర పత్రిక నూతక్కి గ్రామంలో కంటిన్యూగా ఒక్కరోజు ఆలస్యం లేకుండా, ఒక్క రూపాయి బకాయి లేకుండా అందరూ చందాదారుల్ని ఎంకరేజ్ చేస్తూ ఆనాటి నుంచి ఈనాటి వరకు విశాలాంధ్ర బృహత్తరమైనటువంటి ప్రయాణం కొనసాగించడానికి కమిటీ శివారెడ్డి గారి పాత్ర అసామాన్యం. అలాగే ఈ నియోజకవర్గ పరిధిలో విశాలాంధ్ర జీవిత చందాలు, విశాలాంధ్రకి ఆర్థికంగా అవసరమైనప్పుడు తను చేసినటువంటి సహాయ సహకారాలు అది వెలకట్టలేనంతగా విశాలాంధ్రకి కామ్రేడ్ శివారెడ్డి గారు ఉపయోగపడ్డాడు. అలాగే శివారెడ్డి గారికి విద్యార్థులన్నా యువతన్నా వారిలో మార్క్సిస్టు భావాలు నాటేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఇంట్రెస్ట్ ఆ కామ్రేడ్కి ఉండేది. అందువల్ల రాజకీయ పాఠశాలలు విద్యార్థులకి, యువకులకి, మహిళలకి, రైతులకి, వ్యవసాయ కార్మికులకి, పార్టీకి కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక 2 శిక్షణా తరగతులు తన యొక్క నూతక్కి గ్రామంలోనే పెట్టి 10 రోజులు 15 రోజులు అలా పెట్టినటువంటి క్లాసులు అనేక ఉన్నాయి. ఒక శిక్షణా తరగతుల్లో ఆ రోజుల్లో ప్రజెంటు పూర్వ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు, డాక్టర్ కె నారాయణ గారు, కామ్రేడ్ అజీజ్ పాషా, అలాగే ఎందరో సీనియర్స్ ఆ శిక్షణా తరగతుల్లో ఉండి అక్కడే తమ యొక్క రాజకీయ పరిజ్ఞానాన్ని పెంచుకొని ఈనాడు అనేక జిల్లాల్లో, రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆల్ ఇండియాలో కూడా అనేక మంది నాయకులుగా ఉన్నటువంటి నాయకులుగా తీర్చిదిద్దటానికి కారణభూతమైనటువంటి శిక్షణా తరగతులను నెలకొల్పినటువంటి శివారెడ్డి గారు పరిపూర్ణమైనటువంటి కమ్యూనిస్టు, పరిపూర్ణమైనటువంటి కమ్యూనిస్టు త్యాగం, పరిపూర్ణమైనటువంటి కమ్యూనిస్టు వీరత్వం, సైద్ధాంతిక నిబద్ధత కలిగిన శివారెడ్డి గారి యొక్క స్తూపావిష్కరణ ప్రముఖ మార్క్సిస్టు మేధావి కామ్రేడ్ ఈడ్పుగంటి నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా విశాలాంధ్ర పూర్వ సంపాదకులు కూడా అయినటువంటి కామ్రేడ్ ఈడ్పుగంటి నాగేశ్వరరావు గారి అక్కడ విగ్రహాన్ని మన సిపిఐ కార్యాలయం ముందు ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈ సభలో పార్టీ రాష్ట్ర సమితి కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు, అలాగే సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, ఇంకా రాష్ట్ర జిల్లా నాయకులు కూడా అనేక మంది పాల్గొనబోతూ ఉన్నారు. మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి, మంగళగిరి నియోజకవర్గ రైతాంగానికి, వ్యవసాయ కార్మికులకి, యువతరానికి ఎన్నో సేవలు అందించినటువంటి కామ్రేడ్ శివారెడ్డి గారి యొక్క రేపు జరిగే విగ్రహావిష్కరణ సభకి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా సిపిఐ జిల్లా సమితి తరపున, రాష్ట్ర సమితి తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మహావీరుల్ని కమ్యూనిస్టు ఉద్యమంలో వారి జీవితాలను త్యాగంగా పణంగా పెట్టినటువంటి ఆ వీరులకి జోహార్లు అర్పిస్తూ, ఎండిన రైతు గుండెలో మీరు కుండలలో మెతుకులైతిరో, ఎండిన రైతు గుండెలో మీరు కుండలలో మెతుకులైతిరో, కుండలలో మెతుకులైతిరో, వారి గుడిసెలలో జెండాలైతిరో, నాగేటి సాళ్ళల్లో ఎర్ర మల్లెలైతిరో, దిక్కులేని రైతన్నకు తూర్పు దిక్కైతిరో, నాగేటి సాళ్ళల్లో ఎర్ర మల్లెలైతిరో, దిక్కులేని రైతన్నకు తూర్పు దిక్కైతిరో, దిక్కులేని రైతన్నకు తూర్పు దిక్కైతిరో, వీరులు అమరులు మీరు, ఆదర్శమూర్తులు మీరు, వీరులు అమరులు మీరు, ఆదర్శమూర్తులు మీరు. భగత్ సింగు రామరాజులా కన్నా తల్లులు వీరమాతలు, మిమ్ముగన్న తల్లులు కూడా, మిమ్ముగన్న తల్లులు కూడా ఈ వర్గ పోరు వీరవనితలే, వీరులు అమరులు మీరు, ఆదర్శమూర్తులు మీరు, వీరులు అమరులు మీరు, ఆదర్శమూర్తులు మీరు, ఆదర్శమూర్తులు మీరు. జోహార్ కామ్రేడ్ రావుల శివారెడ్డి గారు.
నమస్కారాలు. మంగళగిరి నియోజకవర్గం కమ్యూనిస్టుకి అడ్డా. 1952 నుంచి ఈ ప్రాంతంలో దరితి లక్ష్మి గారి దగ్గర నుంచి వేములపల్లి శ్రీకృష్ణ గారు, అదేవిధంగా నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు, వామపక్షాలు ఈ ప్రాంతంలో పేదల ప్రజల పక్షాన పోరాడినటువంటి వామపక్ష పార్టీలకి ప్రజలు ఆదరించారు. 1952లో 17,000 మెజార్టీతో మొన్న 24 ఎలక్షన్ వరకు కూడా వామపక్ష ఎమ్మెల్యే అత్యధిక మెజార్టీ ఉన్నటువంటి ఈ ప్రాంతం. ఎందుకంటే మంగళగిరి ప్రజలు అన్ని వర్గాలు ఇక్కడ ఇస్తున్నారు. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు ఎక్కువ ఇస్తారు. ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకి ప్రజా సమస్యలపైన చైతన్యం ఎక్కువ, ప్రశ్నించే తత్వం ఎక్కువ. అది వామపక్ష వాగ్దానంతోనే ప్రతి ఒక్క రైతు కుటుంబం నుంచి వ్యవసాయ కార్మికుడు, చేనేత కార్మికుడు, మరి ఆటోమొబైల్ రంగం, అన్ని రంగాల్లో కూడా వామపక్ష భావాలతో తిరుగుతుండేది. మంగళగిరి పట్టణ పంచాయతీ దగ్గర నుంచి మున్సిపాలిటీ వరకు మరి ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ పరిపాలన చేసింది. మంగళగిరి మున్సిపాలిటీలో వైస్ చైర్మన్గా ఇప్పటి వరకు గత ప్రభుత్వం ఎలక్షన్ జరిగే వరకు కూడా వామపక్షాల భాగస్వామ్యంతో ఈ మంగళగిరి పట్టణాన్ని అభివృద్ధి చెందడంలో కీలక పాత్ర ఇచ్చింది. దర్శి లక్ష్మి గారు, అదేవిధంగా వేములపల్లి శ్రీకృష్ణ గారు 2 పర్యాలు పోటీ చేసి ఈ ప్రాంతంలో మరి మంగళగిరి వాటర్ మొట్టమొదటిగా మున్సిపాలిటీ ఏర్పడినప్పుడు 72లో 75లో వాటర్ స్కీమ్ రావడంలో కీలక పాత్ర వహించారు. అప్పుడు అసెంబ్లీలో ఉండి వేములపల్లి శ్రీకృష్ణ గారు. ఆ తర్వాతే ఒకప్పుడు మంగళగిరికి నీళ్లు లేక పిల్లనివ్వడానికి కూడా భయపడినటువంటి రోజుల్లో ఈరోజు మంగళగిరి కృష్ణా వాటర్తో ఉందంటే కీలక పాత్ర వామపక్షాలు. మంగళగిరి నిర్మాణంలో 30-40% ఈ పేద ప్రజలు ఇల్లేసుకుని ఇస్తుంటే వామపక్షాల యొక్క పోరాట ఫలితం అని చెప్పి మేము సగౌరవం చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగా కీలకంగా ఈ మంగళగిరి యొక్క వేములపల్లి శ్రీకృష్ణ గారు 2 పర్యాలు ఇక్కడ ఎమ్మెల్యే చేసినప్పుడు రావుల శివారెడ్డి గారు లోతక్కులో ఉండి ఈ సమస్యలు నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ జిల్లాలో గుంటూరు తాలూకాలో జిల్లా స్థాయిలో కూడా సమస్యల్ని ప్రజలు వేములపల్లి శ్రీకృష్ణ తీసుకెళ్లి అసెంబ్లీతో చెప్పించి ఆ సమస్యల్ని సాల్వ్ చేసినటువంటి మరి రాజకీయ విద్యుడు, మరి వృద్ధుడు, మరి ముందు చూపు కలిగినటువంటి వ్యక్తి రావుల శివారెడ్డి గారి యొక్క విగ్రహావిష్కరణ రేపు సాయంత్రం మంగళగిరి వేములపల్లి శ్రీకృష్ణ కార్యాలయం దగ్గర అండ్ సిపిఐ కార్యాలయం దగ్గర విగ్రహావిష్కరణ జరుగుతుంది. ఈ విగ్రహావిష్కరణని కామ్రేడు పీడిగోడి నాగేశ్వర గారు, సిపిఐ సీనియర్ నాయకులు, మరి నాయకులు, జాతీయ నాయకులు వారు ఆవిష్కరిస్తారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ పాల్గొని కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఎన్నో సేవలు చేసి పేద ప్రజల పక్షాన నుండి ఎన్నో పోరాటాలు చేసినటువంటి కామ్రేడ్ రావుల శివారెడ్డి గారి విగ్రహావిష్కరణ సభకి ప్రజలు, అదేవిధంగా కార్యకర్తలు, అభ్యుదయవాదులు, మరి అదేవిధంగా ఇంకా నుండి ఆయన బంధుమిత్రులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేస్తుందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.